ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో గిరిజన బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు అస్వస్థతకు గురైన సమాచారం తెలుసుకుని వెంటనే హాస్పిటల్ ని సందర్శించి అస్వస్థతకు గురైన విద్యార్థులకు మంచి వైద్యం అందించాలని ఆదేశించారు. అనంతరం హాస్టల్ సందర్శించి హాస్టల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి మాట్లాడుతూ విద్యార్థులకు మెనూ ప్రకారం ఫుడ్ అందట్లేదని, హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యమే ఈ ఘటనకి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
దేని పాత్రలు అమ్మాయి?
టెన్ మినిట్స్ అయింది సార్.
తెలుసుకొని అది తీర్చడానికి వచ్చాం. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. ఎయిత్ క్లాస్ పిల్లలు చెప్పరా?
ఇది చెప్పండి, మీకు ఏమైంది? అక్కడ ఒక అక్క చెప్పింది, మీరు చెప్పండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. మిమ్మల్ని ఏమంటారు ఎవరు?
ఒక బస్తా ఒకలాగా ఉంటుంది, బియ్యం ఒకలాగా. పొద్దున వండినప్పుడు కిచిడి మంచిగా ఉంది మేడం.
మరి
చల్ల బాగా పాత బియ్యం చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది.
అవన్నీ చెప్పమాకండి. తినని పిల్లలు బాగున్నారు, తిన్న పిల్లలందరూ వాంతులు చేసుకుంటున్నారు. మన పిల్లలకైతే ఎట్లుంటదండి? మనకి బాధ ఉంటుందా?
తమ్ముడు, నీ ఛానల్ ఏంటమ్మా?
అందరు తినలా, వీళ్ళు తినలా.
అట్లా పర్వాలేదు.
ఏదైనా బాగాలేదంటే ఎందుకు తిడుతున్నారమ్మా పిల్లల్ని మీరు? చేయడం వల్ల సాధ్యపడలేదు కానీ మేము ప్రతి ఒక్క హాస్టల్ విజిట్ చేస్తూనే ఉన్నాము.
కొద్ది పిల్లల పట్ల కొద్ది దయ ఉంచండి. Okay okay, thank you.
రెండు కోట్లు వచ్చాయి మేడం. అది టెండర్కి వెళ్ళారు మేడం, ప్రాజెక్ట్.
కొంచెం తొందరగా చేయించండి. అదే
పడినప్పటి పడినప్పటి నుంచి రిపోర్ట్ చేస్తూనే ఉన్నాము, కానీ ఏమీ
రావు పాలు.
జాగ్రత్తగా ఉండొద్దా ఉండేటప్పుడు? తెలుగు రాదా మీకు? మంచిగేనా? తెలుగు సప్లై రాదా?
హాస్పిటల్లో ఉన్న పిల్లలందరూ కూడా పర్వాలేదు, ట్రీట్మెంట్ కూడా మంచిగా జరుగుతూ ఉంది. ఇంకా అవసరమైతే కనుక ఖమ్మం కూడా పంపిస్తాం, కానీ అంత అవసరం లేదు.
హ్మ్.
డాక్టర్స్ మంచి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. మన డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు.
ఓకే.
మంచి
ఓకే.
ఇప్పుడు మీరు చూసిన కూరగాయలు మేడం తాజావా లేక
చికిత్స అయితే అంది. సర్లే, కానీ క్వాంటిటీ సరిపోదు. ఎనభై నుంచి ఎనభై ఆరు మంది పిల్లలకి ఆ కొంచెం కూర అనేది సరిపోదు.
ఎనభై ఆరు మంది.
అది మాత్రం మేము ఈ హాస్టల్ని సందర్శి సందర్శించడం జరిగింది.
సరే క్వాలిటీ. ఓకే.
ఈరోజు దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే పిల్లలు కొంచెం ఈ ఆహారం తిని అరగక అస్వస్థతకు గురయ్యి వల్ల సుమారుగా ముప్పై నుంచి నలభై మంది పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందుకని మేము చెకింగ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ పిల్లలందరినీ విచారించి ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఇది పూర్తిగా వార్డెన్ గారి నిర్లక్ష్యం అని తేలిందండి.
హుహు.
తర్వాత వంట వాళ్ళని కూడా హెచ్చరించడం జరిగింది. మన మేడం గారు వచ్చారు, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసరు. వారికి కూడా మేము ఒకటే చెప్పాము, ఈ సంఘటనకి పూర్తి బాధ్యతలు ఎవరో విచారించి ఇక్కడ పరిస్థితులన్నీ విచారించి కఠినమైన చర్యలు తీసుకోవాలి. పిల్లలకి వసతులన్నీ మెరుగుపరిచేలా చర్యలు తీసుకోవాలి. మరి కరెక్ట్గా మన రేవంత్ రెడ్డి సర్కారు పిల్లలకి ఎంతో బాగుండాలి, ఆహారం బాగుండాలి, వాళ్ళ హెల్త్ బాగుండాలని సన్నబియ్యం సప్లై చేస్తూ మంచి మెనూ ఇచ్చి డైట్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెంచారు. దానికి అనుగుణంగా ఇక్కడ మెనూ కూడా సరిగా లేదు. పిల్లలకి పెరుగు బదులు మజ్జిగ ఇస్తూ ఉన్నారు. అలాగే రసం కూడా చూసాము, క్వాలిటీ అసలు బాగాలేదు. ఇవన్నీ కూడా మార్చుకొని మళ్ళీ మరి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఇస్తున్నారో అంత మంచి ఆహారం ఇవ్వాలి పిల్లలకి అనేసి నేను మేడం గారికి చెప్పడం జరిగింది. ఈ సంఘటనకి ఎవరైతే బాధ్యతలు వహిస్తారో వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే.
పిల్లల్ని.